కాంగ్రెస్‌లో ఎమ్మెల్సీ ఎన్నికలు చిచ్చురేపాయి. ఎమ్మెల్సీ అభ్యర్థులుగా అద్దంకి దయాకర్, బల్మూరి వెంకట్ పేర్లను అధిష్టానం ఖరారు చేసిందనే వార్తలతో సీనియర్లంతా ఏకమయ్యారు. అధిష్టానం నిర్ణయానికి వ్యతిరేకంగా గళం విప్పుతున్నారు. చాలా మంది సీనియర్ నేతలు ఉండగా జూనియర్లకు ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా బల్మూరి వెంకట్కు టికెట్ ఇవ్వడాన్ని సీనియర్లంతా మూకుమ్మడిగా వ్యతిరేకిస్తున్నారు. ఆయన పేరు బయటకు రాగానే సీనియర్లు గాంధీ భవన్కు చేరుకున్నారు. నిన్న మొన్నటి వరకు ఎమ్మెల్సీ రేసులో అద్దంకి దయాకర్తో పాటు చిన్నారెడ్డి పేరు వినిపించింది. మంగళవారం హఠాత్తుగా బల్మూరి వెంకట్ పేరు తెరపైకి వచ్చింది. దీంతో ఇన్నాళ్లు మౌనంగా ఉన్న నేతలంతా ఒక్కసారిగా నిరసన గళం విప్పారు. ఎమ్మెల్సీ అభ్యర్థులుగా అద్దంకి దయాకర్కు అవకాశం ఇవ్వడాన్ని సమర్థిస్తున్న సీనియర్ నేతలు బల్మూరి వెంకట్కు ఇవ్వడాన్ని మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఆయన పేరు ప్రకటించినట్టు వార్తలు రాగానే గాంధీ భవన్కు చేరుకున్న మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, వేం నరేందర్ రెడ్డి తదితరులు పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీతో భేటీ అయ్యారు. బల్మూరి పేరు ఖరారు చేయడంపై వారంతా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసినట్టు తెలిసింది.